హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ అనమాట. అంటే ఫ్రైడే రోజు నేను లాస్ట్ వ్లాగ్ పెట్టాను కదా, మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్క వాళ్ళు వచ్చారు అని చెప్పి. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు పొద్దున్నే చరణ్కి బాగా జుట్టు పెరిగిపోయిందని చెప్పి శరత్ క్రాఫ్ చేయించుకొని వచ్చాడు. ఇంకా చేసుకొని వచ్చిన తర్వాత వాడికి స్నానం అది చేసి రెడీ చేయించాను. ఎందుకు అంటే ఆ రోజు వాడికి ఐ చెకప్ ఉందన్నమాట. ఇంకా శరత్ వాళ్ళ ఇంటికి వచ్చినాక బ్రేక్ఫాస్ట్ ఆ రోజు పోహా చేశాను. ఇంకా పోహా తిని వీళ్ళిద్దరు ఐ చెకప్కి వెళ్ళిపోయారు. ఇంకా మేము బయటికి వెళ్ళాల్సిన పని ఉందన్నమాట. అది నేను చెప్పాను కదా బయటికి వెళ్ళాలి అని. ఇంకా శరత్ ఏమన్నాడంటే, మాది ఐ చెకప్ అయిపోయిన వెంటనే నేను ఫోన్ చేస్తాను, మీరు ఈలోపు రెడీ అయ్యి ఉండండి, ఉండి ఇంకా డైరెక్ట్ కార్ దగ్గరకు వచ్చేసేయండి అని చెప్పి అన్నాడనమాట. ఇంకా సరేలే అని చెప్పాము. మా చరణే నిన్న ఎగ్ ఇచ్చిన దగ్గర నుంచి, అక్క వాళ్ళు చాక్లెట్ ఎగ్ తెచ్చారని చెప్పాను కదా, ఇంకా అది ఇచ్చిన దగ్గర నుంచి వాడు అది ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి తిందామా అని చెప్పి చూస్తూ ఉన్నాడు అనమాట. నేను అన్నాను ఐ చెకప్ చేసుకొని రా చరణ్, నేను కార్లో తీసుకొస్తాను, కార్లో తిందు అని చెప్పి చెప్పాను. ఇంకా వాళ్ళకి కొంచెం లేట్ అయ్యిందనమాట. లేట్ అయ్యి 11:30 అట్లా అయిపోయినట్టు, మామూలు 11కి అట్లా అయిపోయేది, 11:30 అట్లా అయ్యింది. ఇంకా శరత్ ఫోన్ చేశాడు, మేము కార్ దగ్గర ఉన్నాము రండి అని చెప్పి. ఇంకా నేను చేతి రెడీ అయిపోయి కార్ దగ్గరికి వచ్చాము.
ఎక్కువ ఐసైట్ వచ్చిందా?
ఏం రాదు, బాగానే ఉంది.
మర్చిపోయింది.
అంత ఏం తేడా లేదు, ఒక్క ఏదో కొంచెం లైట్ ఒక ఏదో, బట్ it's okay. First త్వరగానే పిలిచారు, తర్వాత రెండోసారి మరి వెయిట్ చేయించారు.
రెండోసారి ఎన్నిసార్లు ఎందుకు పిలిచారు?
ఎందుకంటే ఫస్ట్ I Think తర్వాత టెస్ట్.
రెండుసార్లు పిలిచారు ఫస్ట్ ఒకసారి machine.
కార్ ఎక్కిన తర్వాత అడుగుతున్నాను అనమాట, వాడికి ఏం చెప్పారు ఐ సైట్ది అని చెప్పి అడుగుతా ఉంటే శరత్ అన్నాడు పెద్ద పెరగలేదు కానీ లైట్గా ఏదో పెద్ద అది పెరిగినట్టు కాదని చెప్పి చెప్పారంట. ఇంకా వాడికి ఏంటంటే రీడింగ్ అదే టీవీ చూసేటప్పుడే పెట్టుకోమన్నారు అనమాట, విడిగా అవసరం లేదని చెప్పారు. ఇంకా వాడు అసలు ఎక్కువ పెట్టుకోడు అనమాట. ఇంక నేను అదే చెప్తా ఉంటే పెట్టుకోకపోతే ఇంకా పెరుగుతూ ఉండిచ్చారు, టీవీ చూసేటప్పుడు కళ్ళజోడు పెట్టుకునే చూడని చెప్పి చెప్తా ఉంటాను. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి గ్యాన్సిల్ వచ్చాం. గ్యాన్సిల్లో శక్తి అని ఉండిద్ది అనమాట, ఇండియన్ స్టోరు. ఇంకా అక్కడికి వచ్చాము. అక్కడ కొన్ని సరుకులు అవి తీసుకుందాము అని చెప్పి, సరుకులు అంటే మేము మీకు చెప్పలేదు కదా ఎక్కడికి వెళ్తున్నాం అనేది, మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఏ టెంపుల్ అంటే మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. నేను ఎప్పుడు చూపిస్తూ ఉంటాను మురుగన్ టెంపుల్కి అని చెప్పి అక్కడికి వెళ్తున్నాము అందరం కలిసి. ఇంకా అక్కడ అన్నదానానికి కొన్ని ఇస్తాను అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా అందుకని చెప్పి అవి కొనటానికి ఇంకా డైరెక్ట్గా అక్కడ షాప్లో కొని ఇంకా తీసుకెళ్ళి టెంపుల్లో ఇచ్చేయచ్చు కదా అని చెప్పి ఇంకా కొన్ని తీసుకున్నాను. అంటే రైస్ బ్యాగ్స్ అట్లాగా, rice bags, onions, potatoes, carrot అట్లాగా కొన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా ఒకేసారి ఇంట్లో కావాల్సినవి కూడా తీసేసుకున్నాము. మేము మా మామయ్య వాళ్ళకి వీసా వేసిన దగ్గర నుంచి వీసా వస్తే బాగుండు, వాళ్ళు లండన్ వస్తే బాగుండు అని చెప్పి చాలా అనుకున్నాము, చాలా కోరుకున్నాము అనమాట. సో వాళ్ళు వీసా వచ్చి ఇక్కడ లండన్ క్షేమంగా వస్తే ఇట్లా టెంపుల్లో ప్రసాదానికి ఇద్దాము అని చెప్పి అనుకున్నాము. నేనేంటంటే నాకు ఎక్కువ ఈ లండన్ వచ్చిన దగ్గర నుంచి మురుగన్ టెంపుల్కి ఎక్కువ అలవాటైందనమాట. ఇంకా ఏదైనా అక్కడికే వెళ్తాము. ఇంకా అట్లాగా ఆ టెంపుల్లోనే ఇద్దామని చెప్పి అనుకొని ఇంకా అక్కడికి వెళ్తున్నాం అందరం కలిసి. ఆ రోజు బాగా ఎండగానే అనిపిస్తుంది కానీ మా వదిన అంటుంది ఎండున్నా కొంచెం అంటే గాలి తోలినప్పుడు చల్లగా అనిపిస్తుంది అని చెప్పి అంటుంది అనమాట. నేనేమో నాకు అంత చలి అని అనిపించలేదు వదిన, బాగా ఎండ అంటే ఎండలో ఉంటే బాగా హాయిగా ఉందనమాట. మా వదినకి ఆ ఎండలో కూడా చల్లగా అనిపిస్తూ ఉంది అని చెప్తుంది. జాకెట్లు తెచ్చుకోలేదని తెచ్చుకున్నాం, కారు డిక్కీలో ఉన్నాయి అని చెప్పి అంటుంది. ఇంకా అక్కడ ఏంటంటే మనం బియ్యపు బస్తాలు అవన్నీ మనం తెచ్చి కారులో పెట్టుకోలేం కదా, ఇంకా ట్రాలీలో తీసుకొస్తే వాళ్ళకి చెప్తే వాళ్ళు ఒక హెల్పర్ని పంపించారనమాట, అంటే అవన్నీ కారులో పెట్టడానికి అని చెప్పి. ఇంకా అక్కడ నుంచి ఈస్ట్ హామ్ వెళ్తాము మురుగన్ టెంపుల్కి. ఇంకా రుషిక్ని మా కారులో రమ్మని చెప్పి అంటున్నారనమాట. ఇల్లు చరణ్ వాళ్ళు ముందు రోజు నైట్ ఏడ్చాడు కదా వాళ్ళతో పాటు అక్కడ స్లీప్ ఓవర్ చేయాలి అని చెప్పి, ఇంకా సరే రారా మాతో వస్తావా అంటే వస్తానన్నాడు. మా మామయ్య అదే అంటున్నాడు అక్కడ రాత్రి అంతా ఏడ్చారు కదా అంటే ఉండాలి అని చెప్పి, సరే ఇప్పుడు ఆ కారులో పోండ్రా అని చెప్పి అంటున్నాడు. ఇంకా వాడు మా కారులో వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా మేము ఒక రూట్లో వెళ్ళాము, మా హరన్నయ్య వాళ్ళు ఒక రూట్లో వచ్చారు. ఇంకా వాళ్ళకి ఏంటంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉందంట. మేము వెళ్ళిన ఒక 10 మినిట్స్కి అట్లాగా వాళ్ళు వచ్చారనమాట. ఇంకా మేము లోపలికి వెళ్ళి ఇంకా కాకపోతే అవి ఆ లగేజీ అంతా దించలేదనమాట. అంటే అవన్నీ తీసుకొని రావటం అట్లాగా చేయలేదనమాట. ముందు అక్కడ అడగాలి కదా, అంటే ఎక్కడ మనం ఇవ్వాలి అనేది అడగాలి కదా. ఇంకా సరే వాళ్ళు వచ్చిన తర్వాత అందరూ వచ్చినాక ఇద్దాంలే అని చెప్పి అనుకున్నాము. అనుకొని ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ అట్లా తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ కొంచెం చల్లగానే అనిపిస్తుంది. మామూలుగా షాప్ దగ్గర ఉన్నప్పుడు అంత చలేం అనిపించలేదు, కానీ ఇక్కడ చాలా విండీగా అట్లా అనిపించింది అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోపు సరే ఒక ప్రదక్షిణం చేద్దాము అని చెప్పి ఇంకా చుట్టూ ఒక ప్రదక్షిణం అది చేస్తూ ఉన్నాం. మా చైత్ర అయితే అసలు అప్పుడు వెళ్ళంగానే అక్కడ ఎక్కడ కుంకుమ దొరికితే అక్కడ పెట్టేసుకునిద్ది అనమాట. పెద్ద కుంకుమ పెట్టేసుకుంది. ఇంకా నేను షాపులో కొబ్బరికాయ తీసుకున్నాను కదా, సరే అది టెంపుల్లో కొట్టుకుందాము అని చెప్పి మామూలుగా టెంపుల్లో కూడా ఇస్తారనమాట మనకి. ఆ అర్చన టికెట్ అవి తీసుకుంటే కొబ్బరికాయ అది కూడా ఇస్తారు. ఇంకా నేను షాప్లో తీసుకున్నాను కదా అని చెప్పి మామూలుగా అర్చన టికెట్ 2 పౌండ్స్ ఉండేది చూసారా, అదేంటంటే మన గోత్రనామాలో చదువుతారనమాట. ఇంకా కొబ్బరికాయ అది నేను తీసుకొచ్చాను కాబట్టి ఇంకా ఆ టికెట్ తీసుకొని ఇంకా కూర్చున్నాము. ఇంక ఈ లోపు మా వదిన వాళ్ళు అందరూ వచ్చారనమాట. వచ్చినాక ఇంకా అక్కడ పాల డబ్బాలు అవి పెట్టారు చూసారా, అక్కడ వాళ్ళని అడిగితే ఏమన్నారంటే మీరు తెచ్చింది ప్రసాదానికి ఏదైతే తీసుకొచ్చారో అదంతా అక్కడ పెట్టేసేయండి, మేము తీసుకువెళ్ళిపోతామని చెప్పి అన్నారు. ఇంకా అవన్నీ అక్కడ పెట్టేసినాక ఇంకా అర్చన చేయించుకున్నాము. ఇంకా అక్కడ ప్రసాదంగా లడ్డు అమ్ముతారనమాట. ఇంకా శరత్ వెళ్ళి 2 లడ్డూలు అవి తీసుకొని వచ్చాడు. ఇంకా అవి తీసుకొని ఇంకా అక్కడే కొంచెం తలా కొంచెం అట్లా తిన్నాం అనమాట ప్రసాదంగా. ఇంకా అక్కడ నుంచి లంచ్ హాల్లోకి వెళ్తున్నాం, లంచ్ చేద్దాము అని చెప్పి. యాక్చువల్గా ఆ రోజు 2కి అది టెంపుల్ క్లోజ్ చేస్తారనమాట. ఇంకా మేము దర్శనం అది చేసుకొని ఇంకా లంచ్ హాల్కి వచ్చేటప్పటికి 1 45 అట్లా దాటింది. ఇంకా అప్పటికి చాలామంది తినేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంక ఎప్పుడు మేము అక్కడికి వెళ్ళిన ప్రసాదం అసలు రైస్ అయినా ఏదైనా చాలా పెడతారనమాట, ఎక్కువైపోయేది. ఈసారి ఏంటంటే మేము లాస్ట్లో వెళ్ళేటప్పటికి ఏంటంటే ప్రసాదంగా కొంచెం అట్లా పెట్టారనమాట. అక్కడ సాంబార్ అయితే చాలా బాగుండిద్ది. నాకు అసలు ఎంత ఇష్టం అక్కడ సాంబార్. ఎప్పుడు వెళ్ళినా ఒకే టేస్ట్ వచ్చింది అనమాట సాంబారు. ఇంకా వాళ్ళు పెట్టింది మనకి అంటే మామూలుగా మనకైతే సరిపోయిద్ది, బాగా తినగలిగే వాళ్ళకైతే అంత సరిపోదన్నమాట. ఇంకా మా అందరికీ సరిపోయింది. ఇంకా అందరం కూర్చొని ఫస్ట్ అది తింటున్నాం. అప్పటికి మామూలుగా అయితే స్వీట్ పెడతారు అక్కడ, అప్పడం పెడతారు. ఇంకా మేము వెళ్ళేటప్పటికి స్వీట్ అది అయిపోయింది. అప్పడాలు మాత్రం చాలా ఉన్నాయన్నమాట. సాంబార్ ఉంది, రైస్ ఒక్కటి అయిపోయింది. ఇంకా కొంతమంది ఉన్నారనమాట తినేవాళ్ళు. ఇంకా వాళ్ళు ఏంటంటే అప్పుడు వండుతున్నట్టున్నారు, ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి. ఇంకా హరన్నయ్యను శరత్ వీళ్ళందరిది అయిపోయింది. ఇంకా నేను మా వదిన నిదానంగా తింటా ఉన్నాము. ఇంకా ఈలో పిల్లలు ఏంటంటే వెనకాల ఇట్లా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట, అక్కడ ఆడుకుంటూ ఉన్నారు. ఇంక మా మామయ్య అక్కడ ఎవరో ఉన్నారనమాట, వాళ్ళు తెలుగు వాళ్ళు అనుకుంటా. ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా కొంతసేపు అక్కడ పిల్లలు అన్నారు, కొంతసేపు ఆడుకుంటాం మేము అని చెప్పి అన్నారనమాట. మేమేంటంటే అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటున్నాం అనమాట. పిల్లలేమో అక్కడ నుంచి ఎక్కడికన్నా వెళ్దాము ఇంకా కొంతసేపు ఆడుకుందాం అని చెప్పి అనుకుంటా ఉన్నారు. మేమేంటంటే నెక్స్ట్ డే సండే రోజు చైత్రకి ఎగ్జామ్ ఉందన్నమాట ట్యూషన్లో. సో దాన్ని కొంచెం అన్నా చదువుకునేది. ఆ ముందు రోజు అటు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, ఇంకా ఆ రోజు చదువుకోలేదు. ఇంక ఈరోజు ఈ టెంపుల్కి వచ్చేసాం కదా, సాయంత్రం పూటనే కొంతసేపు చదువుకునేది, మేము ఇంటికి వెళ్తామని చెప్పి అన్నాం అనమాట. ఇంకా పిల్లలు మళ్ళీ చరణ్ గాడు మళ్ళీ సాడ్ ఫేస్ అట్లా పెట్టి ఏడుపు అనమాట. ఇంకెక్కడికన్నా పోదాం, లేదా అత్తోళ్ళ ఇంటికి వెళ్దాము, లేదా అత్తోళ్ళని మన ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. ఇంకా కాదమ్మా చైత్ర చదువుకోవాలి కదా, తర్వాత ఇంకా హాలిడేసే కాబట్టి హాలిడేస్లో కలిసి ఆడుకుందరు అని చెప్పి చెప్పాము. ఇంకా టెంపుల్ ఎదురుగా ఒక గ్రూప్ ఫోటో తీయించుకుందాము అని చెప్పి వెళ్ళాము అనమాట. అప్పటికి అసలు ఇంకెవ్వరు లేరు, మా అందరినీ ఫోటో తీయటానికి కూడా ఎవరు లేరు అనమాట. ఇంకా మేమే అట్లా అందరం నుంచి అంటే టెంపుల్ వచ్చేట్టు మామయ్య వాళ్ళకి మెమరీగా ఉండిద్ది కదా అని చెప్పి ఇంకా అక్కడ ఫోటో తీసుకొని బయలుదేరుతున్నాము. మేమేమో డైరెక్ట్గా ఇంటికి వెళ్తున్నాము. మా వదిన వాళ్ళేమో వేరే చోటుకు వెళ్తున్నారనమాట. అక్కడ అయ్యో నర్సరీస్ అని చెప్పి మొక్కలు అవన్నీ ఉంటాయి. ఇంకా హరన్నయ్య అక్కడ మొక్కలు అవి ఉంటాయి, అటు వెళ్దాం చూద్దాము అని చెప్పి అన్నారు. ఇంకా వాళ్ళు అటు వెళ్ళిపోయారనమాట. మేము డైరెక్ట్గా ఇంటికే వెళ్తున్నాము. ఇంకా చరణ్ ఏడుస్తున్నాడు అనమాట కార్లో. అసలు వీడేంటంటే ఎప్పుడు కలిసినా సరే ఎంతసేపు ఉన్నా సరే వెళ్ళేటప్పుడు ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా ఇవాళ కూడా ఏడుస్తా ఏడు మొహంగా అట్లా పెట్టుకొని ఉన్నాడు. ఇంకా మేము ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చే దారిలో ఏంటంటే కింద చరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఆడుతున్నారనమాట బయట ఫుట్బాల్ అది. ఇంకా వాడు అసలు ఇంక ఇంట్లోకి కూడా రాలేదనమాట, మా ఫ్రెండ్స్తో ఆడుకుంటా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంకా చైత్రాన్ని పైకి తీసుకొచ్చి ఇంకా దానికి ఎగ్జామ్ ఉందని చెప్పాను, కొంతసేపు చదువుకోమ్మా అంటే చదువుకుంటా ఉంది. ఇంకా వాడి కింద ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా నేను ఇంట్లోకి కావాల్సినవి కొన్ని తెచ్చుకోవాలి బయట అని చెప్పి ఇంకా నేను రెడీ అయిపోయి వెళ్తున్నాను. ఎండ మాత్రం మామూలుగా లేదు అసలు. అంటే ఇక్కడ ఎండ అనేది కొంచెం అసలు షార్ప్గా తగులుతూ ఉండిద్ది అని చెప్తూ ఉంటాను కదా, అసలు అంత ఎండలో క్యాప్ అది లేకపోతే అసలు ఇంకా మనకి మాడు నొప్పి వచ్చేసిద్ది అనమాట. ఇంకా నేను క్యాప్ మర్చిపోయి వచ్చాను, ఇంకా అందుకని చెప్పి ఆ హుడీ వేసుకున్నాను. ఇంకా నేను షాప్కి వెళ్ళి అవి తీసుకొని వచ్చేటప్పటికి చైత్ర కూడా చదువుకోవటం అయిపోయిందంట, కిందకు వచ్చింది. కిందకు వచ్చి ఆడుకుంటుందన్నమాట వాళ్ళతో పాటు. ఇంకా వచ్చేటప్పుడు ఏదో బిస్కెట్ ప్యాకెట్లు అయ్యో తీసుకొచ్చిందంటే, చరణ్ కింద ఉన్నాడుగా, వాడు ఇంకా టెంపుల్లో తిని ఇంకా పైకి కూడా రాలేదు కదా, ఇంకా వాడికి ఆకలి వేసిద్దని చెప్పి ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ ఒకటను ఒక వాటర్ బాటిల్ అది తీసుకొచ్చిందంట. ఇంకా తీసుకొచ్చి నాకు పెడుతుందనమాట. నాకు వచ్చేదిరా అంటే ఒకటి నోట్లో పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. ఆడుకోవడానికి వెళ్తున్నాను నేను కూడా అని. సో చదువుకోవడం అయిపోయింది ఆడుకో చైత్ర అంటే ఇంకా ఆడుకుంటా ఉన్నారనమాట. ఇంకా నేను పైకి వచ్చాను. వచ్చి ఇంకా తెచ్చినవి అదే షాప్లో తెచ్చినవి అన్నీ సర్దేశాను అనమాట. సర్దేసి నైటు డిన్నర్కి పునుగులు పిండి ఉంది, దోశల పిండి ఉందన్నమాట. ఇంకా దోశల పిండి ఉదయమే బయట పెట్టాను కొంచెం పులవాలని చెప్పి కొన్ని పచ్చిశనగపప్పు అట్లా నానబెట్టి వెళ్ళాను అనమాట టెంపుల్కి వెళ్ళేటప్పుడే. ఇంకా అవి పచ్చిశనగపప్పు వేసి పునుగులు వేస్తున్నాను. ఇంకా చట్నీ ఏమో ముందు రోజు మార్నింగ్ ముందు రోజు దోశల్లోకి చట్నీ చేశాను అనమాట. ఇంకా ఆ చట్నీ ఉంటే ఇంకా తింటున్నాము. ఇంకా నెక్స్ట్ డేకి బెండకాయ ఫ్రై అట్లా చేద్దాము అని చెప్పి బెండకాయలు కడిగి అదే దాంట్లో చిల్లులు గిన్నెలో వేసి ఉంచాను అనమాట. నేను ఏంటంటే అట్లాగా బెండకాయ ఫ్రై ఏదైనా చేయాలంటే ముందు రోజు నైటే కడిగి ముక్కలుగా కట్ చేసి పెడతా అనమాట, జిగురు లేకుండా ఉండిద్ది అని చెప్పి. ఇంకా వాళ్ళ పిల్లలు ఇంకా రాలేదనమాట, డిన్నర్ టైం అయిపోయింది, ఇంకా రాలేదు, వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా చైత్ర వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా, వాళ్ళ ఇంట్లో ఉన్నారంట. నేను వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తే వస్తారు, ఒక 5 మినిట్స్లో వస్తారని చెప్పి చెప్పింది. ఇంక సరే శరత్కి డిన్నర్ పెట్టేసి నేను కూడా తింటా ఉన్నాను. ఇంక ఈలోపు వచ్చారనమాట. చైత్ర వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ కేక్ చేసిందంట. అంటే కేక్ ఆమె చేసిందంట, వీళ్ళు దానిపైన అంతా డెకరేషన్ అది మేము చేసాం, మా చేత చేపించింది అని చెప్పి చెప్తుంది. ఇంకా మా ఇచ్చి పంపించింది కేక్ 4 పీసులు అట్లా పెద్ద పెద్ద ఇచ్చి పంపించింది అనమాట. ఇంకా అంటే ఫస్ట్ టైం అంటే ఇంగ్లీష్ వాళ్ళ ఇంట్లో నుంచి ఏదన్నా ఫుడ్ అనేది మన ఇంటికి రావటం అనేది ఇది ఫస్ట్ టైం అనమాట వాళ్ళు చేసింది. అంటే ఎట్లా చేస్తారు ఏందనేది మనకు తెలియదు కదా. వాళ్ళు ఏంటంటే కేక్స్ అట్లాంటివి బాగానే చేస్తారు. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం ఎగ్గు ఎక్కువైందేమో అన్నట్టు ఎగ్ స్మెల్ అట్లా వస్తుందన్నమాట.
ఇంకా చైత్ర వాళ్ళేమో పైన మేమే చేసాము, ఐసింగ్ అవన్నీ మేమే చేసాము అని చెప్పి చెప్తున్నారు. సరేలే రేపు పొద్దున్న తిందురులేరా అంటే కాదు ఇప్పుడే తింటామని చెప్పి అన్నారనమాట. ఇంకా సరే పునుగులు తిందురని చెప్పి పెట్టుకోమంటే పునుగులు కొంచెం పెట్టుకొని ఆ కేక్ చెరొకటి పెట్టుకున్నారు. కానీ ఇంకా చైత్ర వాళ్ళకి ఆ పునుగులు తినేటప్పటికి ఇంకా కేక్ వద్దులేమ్మ, కేక్ రేపు తింటాము అని చెప్పి ఇంకా మళ్ళీ తీసి పక్కన పెట్టుకున్నారనమాట. మా చరణ్కి పునుగులు పెద్ద ఇష్టం ఉండదు. వాడికి ఏంటంటే ఇట్లా పునుగులు కానీ పకోడీలు కానీ బజ్జీలు కానీ అట్లాంటివి వాడికి అంత ఇష్టం ఉండదు అనమాట. ఇంకా ఏదో తప్పదు అనుకుంటే తింటాడు కానీ అంత ఇష్టంగా తినడు. మా చైత్రకి చాలా ఇష్టం అనమాట పునుగులు. ఇంకా మా చరణ్ ఏంటంటే చట్నీ ఉంటే ఏదైనా తింటాడు. ఇంకా ఆ రోజు చట్నీ ఉంది కదా, ఇంకా కొంచెం చట్నీ నంచుకొని తిన్నాడు. ఇంకా వాడు ఫుల్ టైర్డ్ అయిపోయినట్టున్నాడు. ఆ రోజు పొద్దున్నే లేచి టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా పిల్లలతో కింద ఆడుకొని ఇంకా టైర్డ్ అయిపోయినట్టున్నాడు. పడుకుంటానని చెప్పి అన్నాడు. సరే పడుకోరా అంటే నువ్వు వచ్చి కూర్చో నేను పడుకుంటానని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంక నేను కెమెరా పెడితే వాడు వాడి క్రాఫ్ అది చూసుకుంటున్నాడు. ఉదయం నుంచి అద్దంలో చూసుకోలేదు కావాల. ఇంకా వాడు పడుకోలేదు పాడలేదు. ఇంకా సరే నేను బెండకాయలు కట్ చేసుకుంటాను, మీరు టీవీ చూస్తూ ఉండండి అని చెప్పి ఇంకా వాళ్ళకి కుకుంబరు కట్ చేసి ఇచ్చాను అనమాట, తినండి అని చెప్పి. ఇంకా అంటే ఆయిల్ ఫుడ్ కదా, ఇంకా కొంచెం నోరంతా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, కుకుంబర్ తినండి అని చెప్పి ఇచ్చాను, తింటా ఉన్నారు. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.